లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఆధ్వర్యంలో గర్భాశయ క్యాన్సర్ నివారణపై అవగాహన కార్యక్రమం. లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో గర్భాశయ క్యాన్సర్ నివారణ, క్యాన్సర్ నివారణలో హెచ్పివి వ్యాక్సిన్ యొక్క పాత్రపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ గైనకాలజిస్ట్ మరియు ప్రధాన వక్త లయన్ డాక్టర్ రాజేశ్వరి ప్రవీణ్ హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఎలాంటి జబ్బు వచ్చినా నయం చేయవచ్చని, కానీ క్యాన్సర్ను నయం చేయడం కష్టమని, ముఖ్యంగా స్త్రీలలో వచ్చే రొమ్ము, గర్భాశయ క్యాన్సర్ వల్ల అనేక మంది మహిళలు చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనేక మంది మహిళలు క్యాన్సర్ను చివరి దశలోనే డాక్టర్ను సంప్రదిస్తున్నారని, అలా కాకుండా మన శరీరంలో ఏవైనా అవలక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించడం ద్వారా ముందుగా గుర్తించి నివారించవచ్చునని తెలిపారు. ముఖ్యంగా తొందరగా పెళ్లి చేసుకోవడం, జన్యుపరమైన కారణాలు, పొగ త్రాగడం, పరిశుభ్రతను పాటించకపోవడం, సరియైన పోషణ లేకపోవడం మరియు తక్కువ రోగనిరోధక శక్తి ఉండడం వల్ల క్యాన్సర్ బారిన పడుతున్నారని తెలిపారు. క్యాన్సర్ మహమ్మారి బారిన పడకుండా ముందస్తుగా హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే గర్భాశయ క్యాన్సర్ రాకుండా జీవితాంతం కాపాడుకోవచ్చని అన్నారు. ఈ హెచ్పివి వ్యాక్సిన్ 9 నుండి 14 సంవత్సరాల బాలికలు రెండు డోసులు మరియు 15 నుండి 25 సంవత్సరాల మహిళలు మూడు డోసులు తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. క్లబ్ అధ్యక్షులు లయన్ డాక్టర్ హరినాథ్ మాట్లాడుతూ, బాలికలు మరియు మహిళలు సంపూర్ణమైన ఆహార అలవాట్లు, శారీరక శ్రమ ద్వారా క్యాన్సర్ బారిన పడే అవకాశం తగ్గుతుందని అన్నారు. ఫాస్ట్ ఫుడ్ వంటి పదార్థాలను పూర్తిగా దూరంగా ఉండాలని సూచించారు. హెచ్పివి వ్యాక్సిన్ ద్వారా క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవచ్చని తెలిపారు. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఈ వ్యాక్సిన్ ఖరీదైనదని, పేద ప్రజలకు ఆర్థిక భారంగా మారకూడదనే ఉద్దేశంతో తమ క్లబ్ ద్వారా డోసుకి 1300 రూపాయల చొప్పున మూడు డోసులు కలిపి 3900 రూపాయలకే అందించడం జరుగుతుందని తెలిపారు. కాగా ఈ హెచ్పివి వ్యాక్సిన్ ఈ నెల 15వ తేదీ నుంచి నల్గొండ పట్టణంలోని కడిమి హాస్పిటల్ నందు అందుబాటులో ఉంటుందని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకొని క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి లయన్ పిచ్చయ్య నిమ్మల, ఉపాధ్యక్షులు LV Yadav, joint secretary Satyanarayana Veeravelli, lion doctor ACH Pullarao, lion Repala Madan Mohan, lion Gattupalli Ashok Reddy, కళాశాల ప్రధానాచార్యులు శ్రీమతి సుధారాణి, వెంకటకృష్ణ తోకల మరియు కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రస్తుతం సమాజంలో అనేక రకమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఒక రకమైన ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి. ఆ ఇన్ఫెక్షన్ మనం చూసాము గత 4-5 సంవత్సరాల క్రితం కోవిడ్ భారీగా, కోవిడ్ is nothing but viral infection. దాని మూలంగా ప్రపంచమంతా కూడా వెన్నులో ఒక వణుకు పుట్టించి దాని పర్యవసానం మనం చూసాము. అదృష్టవశాత్తు శాస్త్రీయ పరిజ్ఞానంతో తొందరగా మనం వ్యాక్సిన్ కనుక్కొచ్చి దాన్ని నివారించగలిగాము. కానీ అంతకంటే కూడా అంతకుముందు ఎన్నో సంవత్సరాల నుంచి, దశాబ్దాలు శతాబ్దాల నుంచి ఉన్న క్యాన్సర్ గురించి కూడా మనకి ఒక సరి అయిన పరిశోధన సరే ఒక సరైన సమాధానం తెలుసుకోలేకపోతున్నాము. ఈరోజు మన శాస్త్రీయ పరిజ్ఞానంతో క్యాన్సర్ సర్విక్స్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ కనుక్కోవడం జరిగింది. ఆ వ్యాక్సిన్ ఇంకా పూర్తిగా ప్రజల్లో అవగాహన లేదు. అందులో ఈ వ్యాక్సిన్ ఇవ్వవలసింది 9 సంవత్సరాల నిండిన బాలికలకు అండ్ అప్ టు 25 సంవత్సరాల వరకు ఇవ్వచ్చు. 9 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల బాలికలకు, మహిళలకు ఇవ్వబడుతుంది. అంతేకాకుండా ఇది బాలికలకు మాత్రమే పరిమితం కాదు, వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఈ వ్యాక్సిన్ ద్వారా మనము సమాజంలో ఉన్న ఒక రకమైన ఆరోగ్య సమస్య, చాలా క్లిష్టమైన ఆరోగ్య సమస్య క్యాన్సర్ని కొంతవరకు నివారించే అవకాశం ఉంది. సో దీని గురించి అవగాహన బాలబాలికల్లో తీసుకురావాలనే సదుద్దేశంతో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ అవగాహన కార్యక్రమం చేశాము. అండ్ ఈ అవగాహన కార్యక్రమంతో పాటు ఈ ప్రస్తుతం ఈ వ్యాక్సిన్ ధర చాలా ఎక్కువగా ఉంది, ప్రజల్లోకి అందుబాటులో లేదు. ఒక 5 సంవత్సరాల క్రితం ఈ వ్యాక్సిన్ ధర సుమారుగా ప్రతి డోస్కి 5,000 ఉండేది. దేశంలో శాస్త్రీయ పరిజ్ఞానం పెరిగి మన ప్రభుత్వము 5,000 నుంచి దానికి 2,000కి తగ్గించింది. సో 2,000 కూడా మన సమాజంలో అందరూ దాన్ని ఎఫర్ట్ చేయలేరు. దానికోసం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా సామాజిక బాధ్యతగా దీన్ని 1,300కి మన నల్గొండ పట్టణంలో తీసుకొచ్చి ప్రజాసేవలో మేము కూడా ముందుంటాము అని నిరూపించుకోవడానికి ఈ అవగాహన కార్యక్రమం పెట్టి మాకు ఒక ప్రియతమ గైనకాలజిస్ట్ డాక్టర్ రాజేశ్వరి గారి ద్వారా ఈ అవగాహన కార్యక్రమం చేయించడం జరిగింది. ఇప్పుడు రాజేశ్వరి గారిని తన ఈ వ్యాక్సిన్ గురించి
అందరికీ ఈరోజు ప్రభుత్వ బాలికల శాల దాంట్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఒక క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని జరిపించాము. సో దాంట్లో ముఖ్య ఉద్దేశం అంటే, యాజ్ ఎ గైనకాలజిస్ట్ ఏదైనా పేషెంట్ క్యాన్సర్ అని వస్తే చాలా వాళ్ళకన్నా ఎక్కువ మాకు గిల్టీ ఫీలింగ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అరే, వీళ్ళకి అర్థం కాక తెలియకుండా రాలేదు, చూపించుకుంటే అయిపోతుండే కదా అంటని. అట్లాంటిది మిస్ చేయొద్దు అంటే మనం ఈ ఏజ్ పిల్లలు, అంటే చిన్న పిల్లలు, స్కూల్ పిల్లల నుంచి కాలేజ్ పిల్లలకి అవగాహన కల్పించిందే కరెక్ట్ చేసినట్టు అవుతే మాత్రం 100% మనం ఈ క్యాన్సర్ని ప్రివెంట్ చేయగలుగుతాము. ఇప్పుడు మీరందరూ ఆల్రెడీ విన్నారనుకుంటా, HPV vaccine, human papilloma virus vaccine అంటని. ఇది almost 99% it's a causative organism for cancer cervix. So ఇదొక్క వ్యాక్సిన్ అయితే నిజంగానే మనం కరెక్ట్ ఏజ్లో తీసుకున్నట్లయితే, అంటే 9 to 14 years, 9 years నుంచి స్టార్ట్ చేసినట్లయితే ఆల్మోస్ట్ 99 protection అంతా దొరుకుతుంది. అందుకే మీరందరూ మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నట్లయితే ఆ ఏజ్ పిల్లలు, ఐదర్ బాయ్స్ ఆర్ గర్ల్స్, ఎవరికైనా సరే 9 to 14 years two doses, 0 and 6 month. అదే 14 ఇయర్స్ దాటితే three doses, 0, 2 and 6 months. మీ దగ్గర గైనకాలజిస్ట్ దగ్గర వెళ్ళండి, ఎక్కడైనా అడిగి తీసుకోండి. సో that మీ పిల్లలకి ఈ క్యాన్సర్ నుంచి ముక్తి కలిగించండి. Thank you.
Government junior college for గర్ల్స్లో సర్వైకల్ క్యాన్సర్ గురించి, హెచ్పివి వ్యాక్సిన్ గురించి లయన్స్ క్లబ్ నల్గొండ డాక్టర్ రాజేశ్వర్ గారు ఈ యొక్క విషయాన్ని క్యాన్సర్ రహిత దేశాన్ని తయారు చేయడానికి ఈ యొక్క వ్యాక్సినేషన్ మీద అమ్మాయిలందరూ కూడా అవగాహన చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూస్తున్నాం, ఈ మధ్యకాలంలో మన క్యాన్సర్ ప్రాబల్యము మితిమీరిగా ఎక్కువైపోయింది. మొత్తం ప్రపంచంలోనే చైనా మొదటి దేశం, భారతదేశం రెండవ దేశంగా మారింది. గత సంవత్సరంలో కొన్ని లక్షల మంది చనిపోవడం జరిగింది. ప్రతి 8 నిమిషంలకు ఒక ఉమెన్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో చనిపోవడం జరుగుతుంది. కొన్ని లక్షల మంది. ఈ మధ్యన వచ్చినటువంటి న్యూస్లో కూడా, రీసెర్చ్లో కూడా, సెర్చ్లో కూడా ఏమని చెప్తుందంటే, భవిష్యత్తులో భారతదేశం అనేది క్యాన్సర్లో మొదటి భాగాన్ని, మొదటి స్థానాన్ని ఆక్రమించబోతుందని తెలిసి మా లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ వారు ఈ మధ్యకాలంలో ఈ vaccine awareness, cancer awareness, cancer detection క్యాంప్స్ను విరివిగా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలిసినటువంటి విషయం, ఈ మధ్యకాలంలో క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ విత్ Basavatarakam వారితోటి ఆర్గనైజ్ చేయడము, దాంట్లో 277 మంది అటెండ్ కావడము, అంటే ఓన్లీ సిమ్టమ్స్ కలవారటువంటి వాళ్ళు 277 మంది రాగా అందులో 12 నుంచి 16 కేసులు సస్పిషియస్గా ఉండడం వల్ల వారిని వేరే ఇన్వెస్టిగేషన్స్కి రెఫర్ చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థుల్లో, అమ్మాయిలలో ఈ సర్వైకల్ క్యాన్సర్ మీద అవగాహన పరిచి వారి వ్యాక్సిన్ తీసుకోవడానికి తక్కువ ధరలో లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ వారు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము, ఈ డ్రగ్స్ మీద కూడా ప్రతి విద్యార్థి కూడా ఇన్వాల్వ్ కావడం జరుగుతుంది. ఇంతకుముందు పట్టణాలలో జరిగినటువంటి ఈ డ్రగ్ అబ్యూజ్ అంతా కూడా పల్లెటూర్లకు రావడం జరిగింది. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, కాలేజ్ యాజమాన్యం వారు కానీ, డిఈఓ గారు కానీ, యాజమాన్యం వారు కానీ లయన్స్ క్లబ్స్ని వీటి మీద అవగాహన పరిచి డ్రగ్స్ తీసుకోకుండా పిల్లలను నైపుణ్యాన్ని పెంచాలని కోరడం జరిగింది. ఆ ప్రకారంగా మేము ముందుకెళ్తున్నాం. Thank you.
కళాశాలలో క్యాన్సర్ రహిత సమాజాన్ని నిర్మించడం కోసమని లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ madam doctor Karuna గారు, డాక్టర్ రాజేశ్వరి గారు చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే సమాజంలో మహిళలకు సాధారణంగా సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. ఈ క్యాన్సర్కి హెచ్పివి వ్యాక్సినేషన్ ద్వారా ఒక నివారణ మార్గం ఉందని, క్యాన్సర్ రహిత సమాజాన్ని మనం నిర్మించుకోవాలి అని అంటే 9 నుంచి 12 సంవత్సరాలు, 12 నుంచి 15 సంవత్సరాలు వీళ్ళందరూ కూడా ఈ 1300 రూపాయలు తక్కువ ధరకి, 3000 రూపాయలు ఉన్న వ్యాక్సిన్ని 1300 రూపాయలకి అందుబాటులోకి తెస్తామన్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ నిర్వహించడము, మా విద్యార్థులందరూ కూడా వాళ్ళ మనసుల్లో క్యాన్సర్ రహిత సమాజాన్ని మేము ఎట్లా నిర్మించుకోవాలి అని వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి, వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళి, వాళ్ళ అమ్మమ్మలతో, నానమ్మలతో, అత్తలతో, మేనత్తలతో, వాళ్ళ కుటుంబంతో చర్చించి అందరినీ కూడా క్యాన్సర్ రహిత సమాజంగా ఆశిస్తూ నెరవేరుస్తారని, చేరుస్తారని, చేస్తారని ఆశిస్తూ thank you.